రాష్ట్ర వైద్య శాఖలో కొలువుల భర్తీకి ఆ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల్లో ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలను చేపట్టింది సర్కార్. కాంట్రాక్టు ప్రాతిపదికపై తెలంగాణ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో 235 వివిధ స్థాయి డాక్టర్ల నియామకాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉస్మానియా ఆసుపత్రిలో 8 మంది ప్రొఫెసర్లు, 23 మంది అసోసియేట్ ప్రొఫెసర్లు, 111 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు 33 మందిని కలిపి మొత్తం 175 ఖాళీలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక గాంధీ ఆసుపత్రిలో 3 ప్రొఫెసర్లు, 29 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, 29 మంది సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు, 29 మంది, 4 ట్యూటర్లతో కలిపి మొత్తం 60 పోస్టులకు నోటిఫికేషన్ జారీ అయింది. కొలువుల భర్తీకి సంబంధించి నిన్న నోటిఫికేషన్ జారీ కాగా ఇంటర్వ్యూలను ఆగస్టు 9న నిర్వహించనున్నారు. ఈ నెల 12న ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనున్నారు. అభ్యంతరాలను ఆగస్టు 13న చూసి 14వ తేదీన ఎంపిక చేయనున్నారు. అయితే ఈ నియామకాలను వాకింగ్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో వెల్లడించారు. ఈ నెల 9న ఉదయం 10:30 ఉస్మానియా మెడికల్ కాలేజ్ అకాడమిక్ బ్లాక్లో మెడికల్ కమిషనర్ సమక్షంలో ఇంటర్వ్యూలు జరగనున్నాయి. ఇక ఈ నియామకాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు ఈ నియామకాలు పారదర్శకంగా జరిగేలా హైదరాబాద్ జిల్లా కలెక్టర్, అదనపు collector, medical education director, Telangana వైద్య విధాన పరిషత్ కమిషనర్లు నోడల్ అధికారులుగా నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు.